ఈరోజు అన్నమయ్య జిల్లాలో మన రాష్ట్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో మూడవ నెలలో మూడవ శనివారం రోజు మనము ఈరోజు సింగిల్ యూజ్ ప్లాస్టిక్స్ని వినియోగాన్ని తగ్గించడం, నివారించడం, దశల వారీగా దాన్ని మొత్తం కూడా నిషేధించడం పైన అవగాహన కార్యక్రమం ఈరోజు చేపట్టడం జరిగింది. ఈరోజు మన గౌరవ మంత్రివర్యులు శ్రీ మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు, అలాగే మన జిల్లా స్పెషల్ ఆఫీసర్గా నియమించబడ్డటువంటి శ్రీ వినయ్ చంద్ సార్ గారు, అందరూ కూడా ఈరోజు జేసీ గారు, మున్సిపల్ కమిషనర్ గారు, అందరూ అధికారులు మరియు శానిటేషన్ సిబ్బంది పాల్గొనడం జరిగింది. ఈరోజు మన జిల్లాలో అన్ని పంచాయతీల్లో మరియు అన్ని మున్సిపాలిటీల్లో కూడా ప్రజాప్రతినిధుల సహకారంతో అధికారులందరూ కూడా ఈ సింగిల్ యూజ్ ప్లాస్టిక్స్ యొక్క వినియోగాన్ని తగ్గించడం, అదేవిధంగా పునర్వినియోగంగా చేసేటువంటి వస్తువులను అంటే మన క్లాత్ బ్యాగ్స్ కానీ, జూట్ బ్యాగ్స్ కానీ, పేపర్ బ్యాగ్స్ కానీ వినియోగం పెంచడము, వ్యాపార సముదాయాలు అలాగే తోపుడు బండ్లు అన్ని రకాల వ్యాపారం చేసే వాళ్ళు ఉపయోగించేటువంటి ఈ ప్యాకింగ్ మెటీరియల్ మొత్తం కూడా సింగిల్ యూజ్ ప్లాస్టిక్ని తగ్గించే విధంగా అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు చేయడము, దాంతోపాటు స్వచ్ఛ ఆంధ్ర కార్యక్రమంలో భాగంగా అన్ని రకాల అంటే మురుగునీటి శుద్ధి, అలాగే solid waste management, liquid waste management, legacy waste కేంద్రాలు అన్నింటినీ కూడా ఈరోజు శుభ్రపరచడంతో భాగంగా మనం నిర్వహించడం జరిగింది. ఈరోజు మనము మన స్పెషల్ ఆఫీసర్ ఆధ్వర్యంలో ఇక్కడ చేసుకున్నాము. సో మీరు కూడా మీడియా వారు ఈ విషయాన్ని ప్రజల్లోకి మరింత తీసుకెళ్లాల్సిందిగా కోరుతున్నాం. Thank you.